Hello everyone, welcome to our channel. అనగనగా ఒక రాజ్యాన్ని సుదర్శనుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవారు. ఆ రాజుకి ముగ్గురు కుమారులు. ఆ ముగ్గురు నిరంతరం ఆటపాటలలో మునిగి తేలుతూ చదువు పట్ల ఆసక్తి లేక మందమతులు, సోమరిపోతులు అయ్యారు. అప్పుడు ఆ రాజు సభ ఏర్పాటు చేసి, నా కుమారులను ప్రయోజకులుగా తీర్చిదిద్దే సమర్థత కలవారు మీలో ఉన్నారా అని అడగగానే విష్ణుశర్మ లేచి, మహారాజా, రాకుమారులను ఒక 6 నెలల పాటు నాకు అప్పగిస్తే నేను వారిని మంచి మార్గంలో పెడతాను అని అన్నాడు. దీనికి రాజు అంగీకరించాడు. ఈ ముగ్గురిని పరిపాలనా అధ్యక్షులుగాను ప్రయోజకులుగాను తీర్చిదిద్దడానికి ఆ విష్ణుశర్మ ఉపయోగించిన మార్గమే పంచతంత్రం. మరి ఆ పంచతంత్రంలోని నీతి కథలను తెలుసుకోవాలని మీకు ఉత్సాహంగా ఉంది కదూ? ఇక ఆలస్యం దేనికి, మనము ఇక నుండి ఈ కథలనే తెలుసుకుందాం. Thank you for watching.